Audio Jungle.
కోసమై కదిలెను సాంబన్న. పరుచూరు గడ్డపై పసుపు జెండనే ఎగరాలే మళ్ళీ, మన ఏలూరి సాంబన్నతో కదలర బయలెల్లి. చేస్తుండే ఎన్టీఆర్ వారధి గట్టి దారేసినది తనే, ఎన్టీఆర్ వారధి గట్టి దారేసినది తనే, మన ఏలూరి సాంబన్న ప్రజల గుండెల్లో నిలుస్తాడే. పరుచూరు గడ్డపై పసుపు జెండనే మన ఏలూరి సాంబన్నతో కదలర బయలెల్లి. తెలుగుదేశము జెండ పట్టుకుంది, చిన్న గంజావు జనము.
నాయకత్వం వర్ధిల్లాలి, ఏలూరి సాంబశివరావు గారి నాయకత్వం వర్ధిల్లాలి, పయ్యావుల కేశవ్ గారి నాయకత్వం వర్ధిల్లాలి, పయ్యావుల కేశవ్ గారి నాయకత్వం. జై ఏలూరే, జై ఏలూరే.
ఏ గురు, ఓ గురు, బ్రదర్, ఎందుకు ముందుకు వెళ్తాం? ఆ?
ఫైనాన్స్ మినిస్టర్ గారు వచ్చారు, మనకి డబ్బులు ఇచ్చే మంత్రి గారు కేశవ్ గారు. పొగాకు ఫస్ట్ టైం మనం కొంటున్నాం. ఇది ఇరవై ఐదు వేల మంది రైతుల దగ్గర ఉంది. ఇప్పుడు దాకా కొన్నది మూడు వేల మంది రైతుల దగ్గరే. మనం కొందాం, ఇక్కడే మీ దగ్గరలోనే సెంటర్ పెట్టాం, అన్ని వరుసగా వస్తాయి. మీరే కంగారు పడద్దు. ఒక పది పదిహేను రోజుల లోపల మీ దగ్గర నుంచి, ముఖ్యంగా మీ మన చెంచుల కాలనీలో అందరి దగ్గర కొనే బాధ్యత నాది. సరేనా?
మొదలు పెట్టాడు ఈయన మమ్మల్ని పడుకొని ఇట్లా బర్లీ పొగాకు రైతులు, ఈ పొగాకు రైతులందరినీ కూడా కంపెనీలు కొనటం మానేశాయి, ఎవరు కొనటం లేదు. రైతులు ఇట్లా అయితే ఇంకా నష్టపోతారు, మీరు రావాల్సిందే, గవర్నమెంట్ కొనాల్సిందే అంటే చంద్రబాబు గారు ముగ్గురు మంత్రులు కమిటీ వేసి పంపించి సాంబశివరావు గారి దగ్గరనే రెండు సార్లు వ్యవసాయ శాఖ మంత్రి వచ్చాడు. గత డెబ్బై సంవత్సరాల్లో గవర్నమెంట్ ఎప్పుడు కొనలా, మొదటిసారి ఇప్పుడు మన గవర్నమెంట్ కొంటోంది. మీ చివరి రైతు వరకు కూడా మీ చెంచులపాలెం, ఇది యానాది పాలెం, చెంచులు అనేది చెంచుల కాలనీలో ఏ ఒక్కరు కూడా మిగలరు, ప్రతి రైతుని తీసుకుంటాం.
మంది ఉన్నామండి. ఇళ్ళ స్థలాలు కూడా లేదు బాబు మాకు. ఇళ్ళ స్థలాలు కూడా ఇట్లా రోడ్డు సైడ్ కాలు కూడా వేయలేదు. ఈ సైడ్ కాలు కూడా వేయలేదు.
మరి రోడ్లు ఇప్పుడు ఇప్పుడే వేసింది. గురు గురు గురు.
ఏ డిపార్ట్మెంట్? Very good, very good. ఎవరికైనా ఒకరిని ఎక్స్ప్లెయిన్ చేసి ఏమి చేసేది ఎక్స్ప్లెయిన్
అన్నా.
రావాలి కదా, రావాలి. ఫ్యామిలీ హిస్టరీలో చదువుకునే పిల్లలు ఉన్నారా?
తప్పట్లేదమ్మా, మేము డ్యామేజ్ చేస్తున్నాం, మిమ్మల్ని కూడా తప్పు చేస్తున్నాం, తప్పట్లేదు.
మాకు వివరాలు కావాలి, ఎందుకంటే సోదరుడు సాంబశివరావు గారికి, నాగులపాలెం గ్రామ పెద్దలకు, మహిళలకు, యువకులకు హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను. అపూర్వమైనటువంటి అభిమానాన్ని చూపించారు. మా సోదరుడు ఎంత కష్టపడుతున్నాడు అనే దానికి మీ అభిమానం ఇక్కడే కళ్ళ ముందు కనపడతా ఉంది. అడుగు అడుగునా కూడా మావాడు వచ్చాడు, మా తమ్ముడు వచ్చాడు, మా అన్న వచ్చాడు, నా కొడుకు వచ్చాడు అనేటువంటి అభిమానం మీ కళ్ళల్లో, మీ చేతల్లో, మీ ఆప్యాయతలో కనపడుతుంది. రాజకీయ నాయకుడికి రాజకీయ నాయకుడికి కోట్లు ఇచ్చినా సంతోషం రాదు, కానీ ఈ అభిమానాన్ని సంపాదించుకుంటే అదే వందల కోట్లకు సమానం. అభిమానాన్ని సంపాదించుకున్నటువంటి నాయకుడు ఎంతో కష్టపడితే తప్ప అక్కడ దాకా రాలేడు. ఆయన వ్యాపారాలను వదిలేసి మనకి పిలిస్తే పలికేది ఎవరు? కష్టం వస్తే నిలబడేది ఎవరు? ఇంక అంతకన్నా మనం కోరుకునే నాయకుడి నుంచి ఏం కోరుకుంటాం? ఎన్నికలకు వస్తారు కొంతమంది, ఆ తర్వాత దేశాలు వదిలి వెళ్ళిపోతారు, మళ్ళా తిరిగి చూడుకుంటుంటారు. సమస్యలు ఎక్కడుంటే మా సాంబ అక్కడ ఉంటాడు.
అది రోడ్డు కావచ్చు, నీళ్లు కావచ్చు, రైతుల పొగాకు సమస్య కావచ్చు. పొగాకు సమస్య మీద ఇక్కడ కాదు, మార్కెట్ యార్డ్లో మాట్లాడతారు. ఇది నాగులపాలెం వరకు మాట్లాడతాను. ఇక్కడ మంచి నాయకుడిని నిలబెట్టుకున్నందుకు ఆయన ఇవాళ మీకోసం నిలబడుతున్నాడు, మా మీద అవసరమైతే కలబడుతున్నాడు కూడా. నువ్వు ఎందుకు చేయవు మాకి అనేటువంటిది యుద్ధం చేస్తున్నాడు ప్రతి దగ్గర కూడా. ఈయన సమస్య ఉంది అని అంటే, సాంబా వస్తున్నాడు అని అంటే మేము ఆఫీస్ ఖాళీ చేసుకుని ప్రశాంతంగా టైం ఇవ్వాల్సినటువంటి పరిస్థితి ఉంది మాకు. చనువుతోటి ప్రేమతోటి ఆ అభిమానం ఆయన మీతో ఎట్లుంటాడో మాతో కూడా అట్లే ఉంటాడు. కాబట్టి మేమందరం కూడా మా కుటుంబ సభ్యుల్లాగానే ఆయనకి పని చేయాలనేటువంటి ఆలోచన చేస్తూ ఉంటాం. ఎంత కష్టమైనా ఇబ్బంది అయినా ఆ సాంబార్లో ఒకటే ఉంటుంది, నవ్వు ఒకటి కనిపిస్తుంది, మిగిలిన బయటికి కనిపిస్తుంది. అవునా? సో అదే ఆయన అసెట్. కాబట్టి మంచి నాయకుడిని మీరు ఎన్నుకున్నందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు. ఎందుకంటే మన జీవితాల్లో మార్పు రావాలి అని అంటే ఆ కష్టపడే నాయకుడిని గుర్తించడమే మనం చేయాల్సినటువంటి. ఇవాళ మనం ఎవరమో అన్నీ మనం కోరుకున్న సుఖాలు సంతోషాలు ఎవరు అనుభవించడం లేదు. ప్రతి దగ్గర ఇబ్బందులు ఉన్నాయి. గత ఐదేళ్ల పాలనలో రాష్ట్రం అనుభవించినటువంటి కష్టాలు ప్రతి కుటుంబాన్ని కూడా తాకాయి ఈరోజు. ఆ ఆ పరిస్థితుల్లో మనకి చంద్రబాబు నాయుడు ఎంత ధైర్యాన్ని ఇచ్చాడో స్థానికంగా సాంబశివరావు కూడా అట్లే నిలబడ్డాడు. ఎన్ని ఇబ్బందులు వచ్చా కూడా మనందరికీ కూడా ఆయన ఈ రోజు మీకోసం చేస్తున్నాడు. పొగాకు రైతుల దగ్గర నుంచి మొదలుకొని మీ సిమెంట్ రోడ్లు కావచ్చు. ఇప్పుడు నాకు రాగానే లిస్ట్ చెప్తా ఉన్నాడు అక్కడి నుంచి ఇక్కడ దాకా. ఈ రోజు నేను ఇక్కడ కమిట్మెంట్ ఇచ్చిపోతే మర్నాడు నుంచి నా పొద్దున్నే కూర్చుంటాడు. తప్పకుండా మా సాంబశివరావు గారు అడిగేది ప్రజల కోసం. మీ ఇంతటి అభిమానాన్ని సంపాదించుకున్నటువంటి సాంబశివరావు పని చేయకపోతే ఇంకెవరికి చేస్తాం? మేము కూడా ఖచ్చితంగా చేస్తామనేటువంటి చెప్తా ఉన్నాం. ఈరోజు ఆయన చెప్పారు, ఇందాక రైతుల గురించి మాట్లాడాడు. నక్కవాగు వల్ల ఒక ఆరు ఆరు వందల నుంచి వెయ్యి ఎకరాలు ఎట్లా ఇబ్బంది, ఆ డ్రైన్ అనేటువంటిది పూడికి తీయకపోవడం వలన, గత ప్రభుత్వం పూర్తిగా నిర్లక్ష్యం చేయకపోవడం వలన ఎట్లా ఇబ్బంది పడిందని, తప్పకుండా దాని ప్రతిపాదనలు వచ్చిన వెంటనే దాన్ని మంజూరు చేస్తామనేటువంటిది ఈ సందర్భంగా మీ అందరికీ చెప్తున్నాను. ఇంకా ఇక్కడ అడగలేదు, నన్ను బయట అడిగాడు, ఇంకో లిఫ్ట్ ఇరిగేషన్ అడిగాడు. దాని మీద కూడా తప్పకుండా ఏ మాత్రం చేయగలమో ముఖ్యమంత్రి గారితో కూడా ఆల్రెడీ ఆయన చర్చించాడు. దాని మీద సాంబశివరావు ఈ నియోజకవర్గాన్ని రూపురేఖలు మార్చడానికి సిద్ధపడతా ఉన్నాడు. చాలా ఆశతో ఉన్నటువంటి ప్రజల ఆకాంక్షలకి అనుగుణంగా పనిచేయాలని తప్పకుండా మా వంతు సహకారం ఆ లిఫ్ట్ ఇరిగేషన్ కావచ్చు, రోడ్డు కావచ్చు.
అందిస్తారని తెలియజేసుకుంటూ, మీరు ఎప్పట్లాగానే ఇక్కడున్నా, హైదరాబాద్ లో ఉన్నా, విజయవాడలో ఉన్నా మా సాంబశివరావు గుండె చప్పుడు మాత్రం పర్చూరులోనే మోగుతూ ఉంటారు. మనిషి ఎక్కడున్నా మనసు ఇక్కడే ఉంటది. అట్లాంటి మనిషికి గతంలో ఎట్లా అభిమానాన్ని చూపించారో పోయినసారి నుంచి ఈసారికి రెట్టింపు అయిందో ఈసారి నుంచి నెక్స్ట్ టైం కి రెట్టింపు అభిమానం కావాలి అనేటువంటిది చెప్తా ఉన్నాం. అయితే మీరు కూడా కొంచెం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, రాష్ట్రం భయంకరమైనటువంటి ఆర్థిక ఇబ్బందుల్లో ఉంది. నాకన్నా పెద్ద ఫైనాన్స్ మినిస్టర్లు ఎవరు అంటే మీరే. నాకన్నా పెద్ద ఫైనాన్స్ మినిస్టర్లు ఎవరంటే మీరే. నేను ఎప్పుడు మా దగ్గర కూడా మీటింగ్లో చెప్తాను, నాకు స్ఫూర్తి ఎవరు అని అంటే ఇంట్లో ఇంటిని నడిపించే తల్లే నాకు స్ఫూర్తి. ఆ రూపాయిని ఎక్కడ గట్టిగా పట్టుకోవాలి, ఆ రూపాయిని ఎక్కడ ఖర్చు పెట్టాలి అనేటువంటిది తల్లికి మించిన ఫైనాన్స్ మినిస్టర్ ఇంట్లో ఎవరు లేరు. మొగుడికి ఎప్పుడు డబ్బులు ఇవ్వాలి విత్తనాలకి, కొడుకు చదువుకి ఎప్పుడు ఫీజు కట్టాలి, అత్తగారి ఆరోగ్యానికి ఎప్పుడు ఇవ్వాలి, అన్ని అవే సమస్యలు. నాకు కూడా ఆ ఎన్టీఆర్ ఆరోగ్యశ్రీ బిల్లులు ఎప్పుడు చెల్లించాలి, లేకపోతే పిల్లలకి స్కూల్ రీయింబర్స్మెంట్లు ఎప్పుడు కట్టాలి, రోడ్ల ఖర్చు ఎప్పుడు చేయాలి, ఇంటి మీద ఎప్పుడు పెట్టాలి, మా అత్తగారి మాదిరి పెన్షన్లు ఎట్లా ఇవ్వాలి అనేటువంటిది మీ ఆలోచనలు నా ఆలోచనలు ఒకే రకంగా సాగుతూ ఉంటాయి. ఈ రాష్ట్రాన్ని నడిపించడానికి చంద్రబాబు నాయుడు గారి స్ఫూర్తి, ఆయన మా వెనుకున్నాడు అనేటువంటి భరోసాతోటి మీ అందరి ఆశలు ఆకాంక్షలకు అనుగుణంగానే మేమందరం కూడా పనిచేస్తామనేటువంటిది తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై తెలుగుదేశం.